Presenting soft and light weight digital పట్టు శారీస్. అండ్ ఈ శారీలో అయితే మనం కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలి. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. కల్నేత షేడెడ్, ఇది వచ్చి లైట్ ఆనియన్ పింక్ అండి విత్ కల్నేత షేడ్. అండ్ ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కంచి బోర్డర్స్ అండి. ఇది కూడా మనకి బ్లూ గ్రే కల్నేత షేడెడ్లో వచ్చింది border. And sari all over కూడా మనకి ఇలా చాలా క్లాసీగా డిజిటల్ ప్రింట్ వస్తుందండి, floral digital print. And this is the contrast grand Kanchi pallu and blouse, contrast plain blouse. And sari all over కూడా మనకి ఇలా చాలా క్లాసీ డిజైన్లతో వస్తుందండి. Too soft and light weight, perfect festival, మన ఫెస్టివల్కి అకేషన్స్కి డే మొత్తం క్యారీ చేయొచ్చండి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ వైజ్. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్.